రైతు సోదరులందరికీ నమస్కారాలు. చెరువులు ఈ మధ్యకాలంలో ఈ కాపువారం ప్రాంతంలో కొన్ని చెరువుల్ని చూడడం జరిగింది. వీటిల్లో ఎక్కువగా 40 రోజులు దాటిన తర్వాత ట్యాంకులన్నింటిలో కూడా రొయ్యల్లో మనకి తెల్ల కండ వ్యాధి అనేటువంటిది కనిపిస్తుంది, వైట్ మజిల్ అనేటువంటిది. ఈ వైట్ మజిల్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటంటే, ముఖ్యంగా చెరువు చుట్టూ చెట్లు ఉండడం అనేటువంటిది ఒకటి, మినరల్ లోపము అనేటువంటిది ఒకటి, తర్వాత అనవసరంగా మనము ఈడీటీలు కానీ శానిటైజర్స్ వాడడం అనేటువంటిది ఇంకొక సమస్య. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మన సెలనిటీ అనేటువంటివి తక్కువగా ఉండడం వల్ల, ఈ అన్ని కారణాల వల్ల ముఖ్యంగా మనకి వైట్ మజిల్ వ్యాధి అనేటువంటిది వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కూడా మనకి వైట్ మజిల్ రావడానికి ఇంకొక కారణం ఏంటంటే విబ్రియో ఉన్నా కానీ మనకి వైట్ మజిల్స్ అనేటువంటివి రావడానికి కారణం ఉంటుంది. దీనివల్ల మనకి ఏంటంటే రొయ్యలు సైజు ఎక్కువగా ఉన్నా కానీ మనకి ఏంటంటే బరువు తగ్గిపోతూ ఉంటుంది. ఇది రైతులు మామూలుగా చెరువులో మనం చక్కెర తీసిన తర్వాత కొంచెం నీటిలో కనుక మనం పెట్టి రొయ్యను కనుక పరీక్షిస్తే మనకి కాళ్ళ కొంచెం పైభాగంలో మనకి తెల్ల కండలు అనేటువంటివి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇటువంటివి టోటల్గా చెప్పుకోవాలంటే మనకి మినరల్ తక్కువైనాయండి. ఇటువంటి టైంలో మనం ఏం చేయాలంటే మినరల్స్ అనేటువంటివి సకాలంలో కొంచెం ఎక్కువ మోతాదులో మినరల్స్ అందించాలి. అలాగే ఫీడ్లో ముఖ్యంగా మనకి న్యూట్రిజైమ్ అనేటువంటిది మెడిసిన్ మనం పెట్టుకోవడం వల్ల 15 గ్రాములు కేజీ మేతకి ఒక పూట పెట్టుకోవడం. అలాగే గోల్డ్ మిన్ అనేటువంటిది మనకి 20 గ్రాములు ఒక 2 పూటలు కనుక మనం పెట్టుకుంటే ఈ తెల్లకండ వ్యాధి అనేటువంటిది రొయ్యల్లో మనం కంట్రోల్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ తెల్లకండ వ్యాధి రావడం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు మనకి రన్నింగ్ మార్టాలిటీలో పడడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. రొయ్యల యొక్క బరువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. అందుకని రైతులు చేయాల్సినటువంటి పని ఏంటంటే న్యూట్రిజేము, గోల్డ్ మిన్ను మేతలు పెట్టుకోవడము, తరచూ మనము ఇచ్చేటువంటి మినరల్స్ కూడా కొంచెం మోతాదు పెంచడం వల్ల ఈ తెల్లకండ వ్యాధి నుంచి రైతులు బారిన పడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
మ్యాట్రిక్స్ రీసెర్చ్ ఫౌండేషన్ వారి Royyeraju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.